యేసు క్రీస్తు నామమున ఈ మంగళవారపు దినము ఉదయకాలమున మీకు మా శుభములు, దైవాశీర్వాదములు తెలియచేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మును మీ బిడ్డలను కరుణించి కాపాడి దీవించునుగాక. ఆమెన్. ఈ మంగళవారపు ఉదయమున ప్రార్థిద్దాం. ప్రార్థనతో మనము ఈ దినమును ఆరంభించుదాము. దయచేసి నాతో కూడా మీరు ప్రార్థనలో ఏకీభవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన చేసిన తరువాత మనము హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో 5వ వచనంలో మనము హానోకును గురించి చదువుతాం కదా. అందులో హానోకు దేవునికి ఇష్టుడై ఉండెను అనే మాట వ్రాయబడి ఉంది. అయితే దేవునికి ఇష్టుడైన హానోకు ఏమి పొందుకున్నాడు అన్నది ఒక మూడు విషయాలు మనం చూద్దాం. దానికి ముందు ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో నాతో కూడా మీరు ఏకీభవించి ప్రతిఫలము పొందాలని, భద్రతను పొందాలని ప్రభు పేరట తెలియచేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన వాడా, ఈ దినము మాకు అనుగ్రహింపబడి ఉంది అంటే కేవలము మీ యొక్క సన్నిధి. గడిచిన దినమంతా రాత్రంతా మమ్ములను, మా బిడ్డలను, విదేశాలలో ఉన్న వారందరిని సైతము మీరు కాపాడారు. ఈ దినము చూడక ఒకవేళ ఎవరైనా ఈ లోకాన్ని విడిచి ఉండినట్లయితే వారిని మీరు పిలిచారని, వారి జీవిత దినములు ముగిసిపోయాయని మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఎంతటి వారైనా ఈ లోకాన్ని ఒకరోజు విడవవలసిన వారే. కానీ బ్రతుకుతూ ఉన్నామంటే కేవలము మీ కృపచేతనే. కానీ ఎంతకాలం బ్రతికినా మీ చిత్తానుసారముగానే మేము బ్రతుకుదుముగాక. మా బ్రతుకుకు అర్థాన్ని, పరమార్థాన్ని చూపించిన దేవుడవు నాయన, మాకు విశ్వాసాన్ని పుట్టించిన దేవుడవు, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కనుక దేవా, మిమ్మును విశ్వసించినటువంటి వారు నాయన, వారు చేసే పనులు ఒకటి మిమ్మును ఆరాధిస్తారు, రెండు మిమ్మును అర్థం చేసుకుంటారు, మూడు మీకు అర్పిస్తారు, నాలుగు నాయన వారు ఆశీర్వదించబడతారు, ఐదు వారు విధేయులుగా జీవిస్తారు. వారికి ఏడవదిగా వారికి ఇచ్చినటువంటి విశ్వాసమును బట్టి వారు మీకు సాక్షులుగా జీవిస్తారు. కనుక ఇంత గొప్ప విశ్వాసమును మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినము చూస్తాము అన్న నమ్మకము మాకు లేదు, కానీ నాయన మా పైన మీరు చూపిన ప్రేమను బట్టి ఈ దినమును మాకిచ్చారు. ఈ దినమంతా మీ సన్నిధి, మీ ఆలోచన మా పైన, మా బిడ్డల పైన ఉండునుగాక. మీకే స్తోత్రాలు నాయన. మరి మా ప్రియ ఆత్మీయ సహోదరి మరి హిమబిందు డాక్టర్ గారిని బట్టి మీ వందనాలు, స్తోత్రాలు. వారు ప్రస్తుతము చేయుచున్న హాస్పిటల్ నుండి పారమిత హాస్పిటల్కు వెళ్ళాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. మీ ఆలోచనలు గంభీరములు నైనా. మీ చిత్తమైతే మరి ఆ సహోదరి పారమిత హాస్పిటల్కు వెళ్ళాలి అనుకుంటున్న ఆలోచన యేసు నామమున నెరవేర్చబడునుగాక. అక్కడ పరిస్థితులన్నీ కూడా మీ బిడ్డకు అనుకూలముగా మారునుగాక.
ఆమెన్. తండ్రి సహాయము చేసి కుటుంబాన్ని ఇచ్చిన కుమారుడు కుమార్తెను దీవించండి. కుమారుడు కూడా ఈ మధ్య కాలంలో MBBS exam వ్రాశాడు. రాబోయే రోజులలో ఆ యవనస్తుని జీవితమందు మీ ప్రణాళిక మీ చిత్తము నెరవేర్చుమని కోరుకుంటూ ఉన్నాను. అలాగుననే నాయన మాకు ప్రార్థనా రిక్వెస్ట్లు పెడుతూ మా కొరకు, మా కుటుంబం కొరకు, కుటుంబంలో రక్షణ కొరకు, ఉద్యోగాల కొరకు, వివాహముల కొరకు ప్రార్థన చేయమని నాయన కోరుతూ ఉంటున్నారు. కనుక అలా ప్రార్థనా రిక్వెస్ట్లు కోరిన వారందరినీ మీ పాదాల సన్నిధిలో మేము ప్రార్థిస్తుంటున్నాము నాయన. కృప చూపించి నాయన వివాహ వయసు వచ్చిన వారికి వివాహములు జరుగుటకును, అదేవిధముగా దేవా మరి ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగాలు వచ్చినట్లును మీరు సహాయం చేయమని నేను కోరుకుంటూ ఉన్నాను. దేవా సంతానము లేని బిడ్డలను దర్శించండి, సంతాన అభివృద్ధిని మీరు కలగచేసి మహిమను పొందండి. అప్పులలో కూరుకుపోయిన వారికి, అప్పులు తీర్చుకోలేక ఆత్మహత్య ప్రయత్నం చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకునండి. అప్పులు తీర్చుకునే మార్గము మీరు చూపిస్తారు ప్రార్థించినప్పుడు. కనుక ఆత్మహత్య ప్రయత్నము అది వ్యర్థమని గ్రహించి నాయన భార్యాభర్తల మధ్యలో గొడవలతో ఆత్మహత్య ప్రయత్నం చేసుకునే వారిని మార్చండి. అప్పులలో ఉండిపోయి అప్పులు తీర్చుకోలేక ఆత్మహత్య చేసుకోబోతున్న వారిని మార్చమని కూడా ప్రార్థిస్తున్నాము నాయన. ఆత్మహత్య మహాపాపమని వాక్యము సెలవిస్తోంది. కనుక దేవా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము తండ్రి. విడిపోయిన భార్యాభర్తలు గత కొన్ని సంవత్సరాల నుంచి దూరముగా ఉంటూ ఉన్నారు. యేసునామమున వారు కలిసి జీవించుదురుగాక. విడిపోవాలి అనుకుంటున్న భార్యాభర్తలను ఆలోచనలు మార్చమని కోరుకుంటూ ఉన్నాను. దేవా కొంతమంది నాయన మరి రెండవ పెళ్లి చేసుకోవడం వలన ఆ రెండవ భార్యగా వచ్చిన ఆమె నాయన మొదటి భార్యకు పుట్టిన పిల్లలను ఎంతో వేధిస్తూ బాధిస్తూ సరిగ్గా సమయానికి అన్నం పెట్టగా ఉన్నటువంటి తల్లులు కూడా లేకపోలేదు. అలాంటి వారిని కూడా మార్చండి. భర్త లేకపోయినా పర్వాలేదు, నాకు నా దేవుడే సృష్టికర్త అని మీపైన ఆధారపడిన విధవరాండ్లను దీవించండి, వారి బిడ్డలను ఆశీర్వదించండి. అంతేకాకుండా వృద్ధులను, వృద్ధాప్యములో ఉన్నటువంటి వారిని, కుమారులు కుమార్తెలు ఉన్న పట్టించుకోకుండా వదిలేసినటువంటి ఆ వృద్ధ దంపతులను, వృద్ధులను దీవించండి, ఆశీర్వదించండి. నాయన అనాథ బిడ్డలను, తల్లిదండ్రులు లేక అనాథలైన వారు ఉన్నారు, తల్లిదండ్రులు ఉండి అనాథలైన వారు ఉన్నారు. అనాథలను ఆదరించండి. మిమ్మును కలిగి జీవించేవారు, మీరు తండ్రిగా భావించిన వారందరూ అనాథలు కారు. మీరే పరమ తండ్రివై ఆదరిస్తున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. కృప చూపించండి. అంగవైకల్యము కలిగిన వారిని దీవించండి, సమస్తలను ఆశీర్వదించండి. మీ దాసురాలి కుడి భుజము నొప్పి నుంచి ఆమెకు మీరు విడుదలనిస్తున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. దేవా మీకే వందనాలు, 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 స్తుతులు చెల్లిస్తుంటున్నాము. ఎంతమంది శరీరములోని నాయన అవయవాలలో ఉన్నటువంటి ఆ బాధల చేత భయపడుతూ ఉంటే స్వస్థతను కలగచేయమని కోరుకుంటున్నాను. BP, sugar, thyroid ఇలాంటివి నాయన బ్యాక్ పెయిన్ అని, నెక్ పెయిన్ అని, నీల్ పెయిన్ అని ఇలాగా రకరకాల వ్యాధులతో బాధపడుతున్న వారికి యేసు నామమున స్వస్థత కలుగునుగాక.
కార్యము జరిగించి దేవా మీరే మహిమను పొందమని ప్రార్థిస్తున్న వైద్య వృత్తిలో ఉన్నటువంటి బిడ్డలను దీవించండి నాయన. మరి పీటర్ గారిని జ్ఞాపకం చేసుకోనండి. మరి వారిని, వారి కుటుంబాన్ని, వారికి ఇచ్చిన కుమార్తెను దీవించండి. వారి సంఘమును ఆశీర్వదించండి. సంఘ కాపరును దీవించండి. నాతోటి దేవ సేవకులందరినీ కూడా ఆశీర్వదించమని కోరుకుంటున్నాను. మా సహవాసములను ఆశీర్వదించండి. నార్కట్పల్లి, నకిరేకల్ దేవా, మరి ఈ విధముగా హైదరాబాద్లోనైనా మరి కొన్ని సహవాసాలు యూసీసీఏ, మా టీబీసీసీ ఫెలోషిప్ను, ట్విన్ సిటీ ఫెలోషిప్ నాయ తండ్రి, మరి Nagole division fellowship, Telangana pastors ఫెలోషిప్ను మీరు ఆశీర్వదించమని మేము కోరుకుంటున్నాం. దేవా, మాకు అప్పగించిన పరిచర్యను మీరు అభివృద్ధి పరచండి. మీరు ఆకడ కొరకు మీ దాసులను, మీ దాసులకు అప్పగించిన ఆత్మలను సిద్ధపరచమని మేము కోరుకుంటున్నాం. చాలీ చాలని జీతాలతో నాయన ప్రయాసపడుతున్నటువంటి బిడ్డలను మీరు ఆశీర్వదించి వారి కొరతలన్నీ తీర్చమని, బీదలైన వారిని ఆదరించి వారి చేతి పనులను దీవించమని ప్రార్థిస్తుంటున్నాం. మీకే వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ దినమంతా ప్రభా మీ కృపచేతనే మమ్మల్ని నడిపించమని, ఉద్యోగాలకు మీ బిడ్డలు ప్రయాణమై వెళ్తుండగా ప్రమాదముల నుంచి తప్పించి కాపాడండి. మీ కృప నిత్యము మా ఆత్మీయ బిడ్డలందరిపైన, విదేశాలలో ఉన్న వారందరిపైన ఉంచి మహిమను పొందుకొనమని, ఈరోజు వివాహ దినము, జన్మదినము జరిగించుకుంటున్న బిడ్డలను ఆశీర్వదించమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముని సన్నిధి ఈ దినమంతయు మన జీవితకాలమంతయు సదా తోడై ఉండునుగాక. Amen, amen. May God bless you. క్రీస్తునందు ప్రియమైన వారలారా, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయములో 5వ వచనములో, విశ్వాసమును బట్టి హానోకు మరణం చూడకుండునట్లు కొనిపోబడెను, అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతని తీసుకొని పోయెను గనుక అతడు కనపడలేదు అని మనం చదువుతాం. అయితే ఇందులో హానోకు దేవునికి ఇష్టుడై ఉండెను గనుక అతని జీవితంలో మూడు కార్యాలు జరిగాయి. దేవునికి ఇష్టులై ఉన్న వారి జీవితంలో ఈ మూడు కార్యాలు జరుగుతాయి, జరిగి ఉన్నాయి. అదేంటంటే, ఒకటి సాక్ష్యము, సాక్ష్యము పొందెను అని 5వ వచనములో ఉంది. రెండు, సహవాసము పొందెను అని ఉంది. దేవునితో నడిచెను అంటే, దేవునితో నడిచెను అంటే అది సహవాసము. దేవునితో నడవడము అన్నది సహవాసము. ఇక మూడవది, దేవుని సన్నిధిని పొందుకున్నాడు. దేవుడు అతని కొనిపోయెను అని రాయబడింది. కొనిపోయెనంటే ఎక్కడికి తీసుకుని వెళ్ళాడు? దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ హానోకు ఉండాలని దేవుడు హానోకును కొనిపోయెను అని వ్రాయబడి ఉంది. గనక దేవుని చేతిలో నిత్య సుఖములు కలవని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభువునందు ప్రియమైన వారలారా, ఈరోజు మనము హానోకు అంత విశ్వాసము గలవారమై ఉంటే మన సాక్ష్యము సమాజానికి గొప్ప సందేశముగా మారుతుంది. రెండవది, మన సహవాసము మనలను ప్రతిరోజు ఆత్మీయంగా, మానసికంగా, శారీరకంగా బలపరుస్తుంది. ఇక మూడవది, దేవుని సన్నిధి. మనం ఈ లోకంలో జీవించినంత కాలం ప్రభు సన్నిధిలోనే మనము జీవిస్తూ ఉన్నట్లయితే, ప్రభు సన్నిధి కోరుతూ ఉన్నట్లయితే, ప్రభు సన్నిధిని ఉన్న అనుభవం కలిగి ఉంటే, ఆ ప్రభు సన్నిధిలో పరలోకంలో సదాకాలము ఆయనతో మనము ఉంటాము. అట్టి గొప్ప కృప దేవుడు మనకు, మన బిడ్డలకు ప్రసాదించునుగాక. ఆ దేవుని సన్నిధి మీకెల్లరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. శుభోదయం.